హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel it's Prami's home and kitchen. ఇవాళ బ్లాగ్ అయితే ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. స్టార్టింగ్ అయితే నేను ఇప్పుడు స్కూల్కి వెళ్ళి రిచ్ని అయితే తీసుకొస్తాను. రిచ్కి ఫీవర్ వచ్చిందనమాట. సో రిచ్ని అయితే ఇంటికి తీసుకొచ్చేసాను. తీసుకొస్తే ఇంకా మా అందరికీ కూడా ఫీవర్స్ అండ్ కోల్డ్స్ కాబట్టి ఇంకా అలానే ఉంటుందన్నమాట. ఇదైతే సెకండ్ టైం రిత్విక్ని స్కూల్ నుంచి తెచ్చడం మధ్యలో. అండ్ వచ్చాక నేను కొద్దిగా వేడిగా అయితే టీ పెట్టుకున్నాను. అండ్ రిచ్కి అయితే షూస్ తీసుకోవడానికి వెళ్ళాలి. షూస్ తీసుకొని వస్తాను ఇవాళ వెళ్ళి. ఇంకా వచ్చినప్పుడు వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తీసుకొని వస్తాను. అవన్నీ తర్వాత షేర్ చేస్తాను. వ్లాగ్ కంటిన్యూ చేయండి నాతో పాటు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే వాచ్ చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ మన ఛానల్ వాచ్ చేస్తున్న వారంతా కూడా నాన్ సబ్స్క్రైబర్సేనండి. చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ వన్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్ సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఇంకా మన వీడియోస్ కొద్దిగా ముందుకెళ్ళేందుకు ప్రమోట్ అవుతాయి అన్నమాట. సో కంపల్సరీ మీరు అందరికీ కూడా చూసిన వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు బ్లాగ్ కంటిన్యూ చేయండి. రోజు మన చెట్టుకు వచ్చిన ఫ్లవర్స్ అన్నీ కూడా కట్ చేసి తీసుకొచ్చేసాను. చూసారా, ఇవాళ కూడా చాలా గులాబీలు వచ్చాయి. ఇంకా విరజాజులు కూడా వచ్చాయి, అవి కూడా తీసుకొచ్చాను. చాలా అందంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ మందారాలు వచ్చాయి. ఇంక ఈ ఫ్లవర్స్ తీసేసి రేపు అయితే చేంజ్ చేస్తాను. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఇంక వదిలేస్తాను అనమాట. కొన్ని వెజల్స్ అయితే బయట నుంచి తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంకా లోపల store చేసుకోవాలి. బజార్ నుంచి అయితే ఇవి తీసుకొచ్చాను. వెజిటేబుల్స్ అన్నీ కూడా store చేసుకోవాలి. ఇంకా పప్పు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ. ఇంకా రిచుకి షూ రిచుకి షూ ఇంకా నేను ఒక జత శాండిల్స్ తీసుకున్నాను, మీకు తర్వాత షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ రిచు అయితే చూసారా స్వీట్ కార్న్ నడుస్తున్నాడు అనమాట. ఇంకా ఇవాళ అయితే స్వీట్ కార్న్ పిల్లలకి బజారీలు తీసుకొని వచ్చేసాను. ఇంకా షూస్ కూడా తీసుకొచ్చేసాను అనమాట. సో ఇప్పుడు పిల్లలకి స్వీట్ కార్న్ చేసేసి ఇంకా ఈ తెచ్చిన మార్కెట్ అంతా కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఉండాలా?
आप ले लो।
రిచుకి స్నాక్స్ రెడీ. ఇంకా సంపత్ అయితే రాలేదు, సో సంపత్కి ఇవన్నమాట. అండ్ నేను కూడా గ్రేప్స్ తెచ్చుకున్నాను. సో గ్రేప్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. నేను కూడా ఇవి కొద్దిగా తింటాను, లేదంటే ఎనర్జీ రాదు. వాష్ చేసి పెట్టాను, కాసేపు అయ్యాక తిందాం. ఇప్పుడైతే నాకు కిచెన్లో కొద్దిగా వర్క్ ఉంది, ఆ వర్క్ కంప్లీట్ చేస్తాను. ఇలా సర్దేశాను అనమాట. ఇది తర్వాత పెడతాను. ఫస్ట్ అయితే సామాన్లన్నీ కూడా నీట్గా పెట్టేస్తాను. బయట నుంచి ఫ్రూట్స్ తీసుకొచ్చాను కదా, గ్రేప్స్ తెచ్చాను. దీంట్లో ఎలా store చేశాను. ఇంకా ఈవేళ తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా నీట్గా ఎలా ప్యాక్ చేసేసాను. క్యారెట్ తీసుకొచ్చాను, ఇంకా ఆకాకరకాయలు, అల్లం, ఫ్రూట్స్, ఇంకా బీరకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు, క్యాప్సికమ్, ఇంకా టమాటా. ఇలా అయితే నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టేసుకోవడం అనమాట. క్యాబేజ్, ఇంకా గ్రాసరీస్లో కందిపప్పు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ నీట్గా ఇలా ప్యాక్ చేస్తాను కాబట్టి ఇవన్నీ నీట్గా store చేసేస్తాను ఫ్రిడ్జ్లో.
ఇప్పుడు వర్షాలు పడడం వల్ల వెజిటేబుల్స్ అన్నీ కూడా టూ మచ్ కాస్ట్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆనియన్స్ కూడా అలానే ఉన్నాయి, two K Gs one twenty rupees అనమాట. సో ఈ బ్యాగ్లో వేసి ఇలా store చేసి బయట పెడతా అనమాట, గాలేస్తుందని. బ్యాగ్లో వేసి store చేసి బ్యాక్ సైడ్ విండో దగ్గర పెడతా అనమాట, గాలి వస్తుంది. ఎందుకంటే నైట్ టైం అన్నీ క్లోజ్ చేసి పడుకుంటాం కదా, పాడైపోతాయేమో అని. ఇలా కందిపప్పు తెచ్చి store చేసుకుంటే నాకు ఒక ఫిఫ్టీన్ డేస్కి వస్తుంది కందిపప్పు, టూ కిలోస్. కందిపప్పు కొద్దిగా ఎక్కువ యూజ్ చేస్తానన్నమాట పిల్లలు, ఎందుకంటే ఎక్కువ కందిపప్పే తింటారు. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొద్దిగా గాలి వచ్చినట్టు ఉంచుకుంటే కొద్దిగా ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉంటాయి అన్నమాట. సో ఇవి కూడా బ్యాక్ సైడే పెట్టేస్తాను. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు బంగాళదుంపలు మాత్రం బ్యాక్ సైడ్ విండో దగ్గర పెడతానమాట, గాలి వచ్చిన దగ్గర. ఈ కవర్స్ ఉంచుతాను, ఎందుకంటే డస్ట్బిన్లో చక్కగా కిందన వేసి ఇంకా డస్ట్బిన్లో పడేస్తానన్నమాట. మనం ప్లాస్టిక్ ఎంత బ్యాన్ చేద్దామన్నా బయట నుంచి అయితే ప్లాస్టిక్ వస్తూనే ఉంది. సో తీసుకోవద్దు అంటున్నారు, కానీ వాళ్ళే ప్లాస్టిక్లో ఇస్తే ఇంక మరి ఏం చేసేది లేక మనం కూడా ఇంటికి తెచ్చుకుంటున్నాం అనమాట.
store చేసేసుకుంటాను. రేపైతే డెకార్ చేస్తాను రేపు మార్నింగ్. ఇంక ఇప్పుడైతే నైట్ అయిపోయింది కదా, రేపు మార్నింగ్ వాటర్ అది చేంజ్ చేసేసి రేపు మార్నింగ్ నీట్గా పెడతాను. ఇంకా ఇవి నిన్నటివి, ఇవంటే కలిపి అనమాట ఫ్లవర్స్. ఇవి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి, అందుకే తీసుకున్నాను. చాలా అయితే ఉన్నాయి కానీ బట్ ఇవి వేసుకోవడానికి చాలా కంఫర్ట్గా అనిపించాయి అన్నమాట. మెత్తగా ఉన్నాయి, ఇది అంతా కూడా సోల్ అంతా బాగుంది. సో అందుకే ఇంకా నచ్చాయని చెప్పి తీసుకున్నాను ఈ కలర్. దీని ప్రైస్ అయితే five hundred and forty nine rupees. And five hundred and forty నైన్కి నాకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇచ్చారు. రిచ్కి కూడా టెన్ పర్సెంట్ ఆఫ్ ఉందన్నమాట స్కూల్ షూస్ పైన. సో ఈ రెండు అయితే తీసుకొచ్చాను. రిచ్ స్కూల్ షూస్ నార్మల్లే బ్లాకే కదా, అందుకే చూపించట్లేదు. ఆయన రిచ్ తీసుకుని పైకి వెళ్ళిపోయాడు అనమాట. సో అదేనండి. అండ్ చూసారు కొద్దిగా అయితే కిచెన్ క్లీనింగ్ ఉంది, చేసేస్తాను.
ఇకైతే కిచెన్లో ఏం పెద్ద వర్క్ లేదు. నైట్ అయితే ఇంకా ప్రిపేర్ చేయాలి, ఏం చెయ్యాలని ఆలోచిస్తున్నాను అనమాట. సంపత్ వచ్చాక ఒకసారి అడిగి ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేస్తాను, రోటీ కానీ లేదంటే రైస్ కానీ. సో ప్రజెంట్ అయితే ఇంకా నేను కన్ఫర్మ్ చేయలేదన్నమాట ఏం చేద్దామా అని.
ఇక సంపత్ కూడా వచ్చేసాడు. సంపత్కి స్నాక్స్ ఇచ్చి అడిగాను అనమాట, ఏం తిందామంటే ఇవాళ కొద్దిగా స్పైసీగా తినాలనిపిస్తుంది మమ్మీ, చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుంది అన్నాడు అనమాట. సో చికెన్ బిర్యానీ ఏంటంటే వాడైతే చికెన్ బిర్యానీ తెచ్చినా చికెన్ తిండనమాట, ఓన్లీ బిర్యానీ తింటాడు. సో రిత్విక్ ఏంటంటే చికెన్ తింటాడు. అండ్ నాకు కూడా కోల్డ్గా ఉంది కదా, అండ్ ఆ వేళ అయితే నాన్ వెజ్ తింటాను కాబట్టి ఇంకా బయట నుంచి అయితే తెచ్చేద్దాం అనుకున్నాము. అయితే మాకు ఇక్కడ దగ్గరలో చాలా బాగా కుక్ చేస్తారనమాట, మన ఎదురుగుంటే కుక్ అవుతూ ఉంటుంది, అది మనకి ఇస్తారనమాట. సో ఎప్పుడైనా మనకి పిల్లలకి తినాలనిపిస్తే కొద్దిగా హైజీన్గా ఉండాలి కదా, సో అందుకనే ఇంకా పెద్ద పెద్ద హోటల్స్లో రెస్టారెంట్స్లో అయితే తేవడం మానేశాను. ఇక్కడ ఎదురుకుంటే మనకైతే కనిపిస్తుంది అనమాట. సో అక్కడి నుంచి అయితే తీసుకొచ్చాను అనమాట. చాలా బాగుంది. అలా ఇంకా డిన్నర్ అయితే ఇంకా అలాగా క్లోజ్ చేసేసాను. సో ఇంకా లాస్ట్గా ఇంకా పనంతా అయిపోయింది కాబట్టి ఇంకా ఫ్లోర్ టచ్ కూడా ఇచ్చేసాను అనమాట. ఒకసారి ఫ్లోర్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటే మనకి పనంతా అయిపోయినట్టే. అండ్ చెట్టుకి పువ్వులు చూసారు కదా, నిన్న కూడా తీసుకొచ్చి బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా రెండు రోజుల నుంచి కూడా ఫ్లవర్స్ కొద్దిగా ఎక్కువ రావడం వల్ల కొద్దిగా అరమోరు పువ్వులు అయితే వచ్చాయన్నమాట. చక్కగా చేతిమాల కట్టి ఆ వేళ కొప్పు చుట్టుకున్నాను. సో ఆ కొప్పు చుట్టూ పెట్టుకున్నాను అనమాట. అయితే అదొక హ్యాపీనెస్, మన చెట్టు పువ్వులు కదా అని చెప్పేసి పెట్టేసుకున్నాను. ఇంకా అయితే దేవుడికి పెట్టలేదు, కానీ చాలా మిస్ అయ్యాను అనమాట. ఎప్పుడైనా సరే ఇలా మాల కడితే ఫస్ట్ నేను అమ్మకే పెడతాను, లక్ష్మీమాతకే పెడతాను అనమాట. ఆ వేళ ఎందుకో నేను పెట్టుకుంటున్నాను కానీ చాలా మనసులో మిస్ అయ్యాను. సో అన్నీ మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట. నా ఫేవరెట్ గాడ్ అని మీకు తెలుసు. ఇప్పుడంటే పూజలు లేవు కానీ పూజలు ఉన్నప్పుడు కూడా వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో మన ఇంట్లో చిన్న ఐడల్ ఉంటుంది అనమాట లక్ష్మీమాతకి, ఆవిడకే పెడతానన్నమాట. ఇంకా నాకు ఎవ్రీథింగ్ ఆవిడే. సో అవాళైతే ఎందుకో తెలియదు చాలా మిస్ అయ్యాను అనిపించింది అనమాట. సో ఇంకా ఒక టెన్ డేస్ అమ్మ నీకే పెడతానని చెప్పేసి నేను పెట్టుకున్నాను. సో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయి కదా మనకి, హార్ట్ టు హార్ట్ ఫీల్ అయ్యే ఇన్సిడెంట్స్ ఉంటాయి. సో ఇది ఒక ఇన్సిడెంట్ అనమాట, అంటే మీతో షేర్ చేస్తున్నాను. మనం మనుషులతోనే కాదు, మనకి నచ్చిన దేవుళ్ళతో కూడా మనం అన్నీ షేర్గా ఎమోషనల్గా షేర్ చేసుకుంటాం కదా. అలా నాకు ఫ్రెండ్లా అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను షేర్ చేస్తాను దేవుడికి, అంటే లక్ష్మీమాతకి. సో అలా అనుకొని ఇంకా నేనే పువ్వులు పెట్టేసుకున్నాను. సో ఈవినింగ్ అయితే అలా చిన్న చిన్న పనులతో, చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్తో పిల్లలు వస్తూ ఉంట వచ్చాక వాళ్ళతోని ఇంకా కూర్చొని ఇలా అయితే ఈవినింగ్ అయిపోతుంది. అండ్ ఇంట్లో నీడ్స్ ఏమైనా కావాలన్నా, గ్రోసరీస్ కావాలన్నా ఈవినింగే ఎక్కువ తెస్తానన్నమాట. సో ఆ రోజైతే ఇంకా వ్లాగ్ అలాగే ఎండ్ చేశాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్లో మంచి వ్లాగ్స్ ఉన్నాయి, వాచ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాను. అంతవరకు thanks for watching everybody.